ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. హరే కృష్ణ. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈరోజు మనం Bagavadgeetaలోని అధ్యాయం 1లో 1, 2, 3 శ్లోకాల్లో మనకు ఏం వివరించారు అనేది తెలుసుకుందాము. ముందుగా మనం మొదటి శ్లోకాన్ని చూద్దాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇప్పుడు దీన్ని ఎవరు మాట్లాడుతూ ఉన్నారు అంటే ధృతరాష్ట్రుడు సంజయునితో మాట్లాడుతూ ఉన్నాడు ధృతరాష్ట్రుని యొక్క భవనము నుండి. సంజయుడు వ్యాస భగవాన్ల వారి శిష్యుడు అని చెప్పుకున్నాం కదండి. అతను దివ్యదృష్టి ద్వారా ఎక్కడ జరిగేదైనా కూడా తెలుసుకోగలుగుతాడనమాట. అందువల్ల ధృతరాష్ట్రుని యొక్క భవనములో సంజయుడు ధృతరాష్ట్రుడు కూర్చొని ఉండగా ధృతరాష్ట్రుడు సంజయుని ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ సంజయ, నా పుత్రులు అలాగే పాండురాజు పుత్రులు యుద్ధం చేయడానికి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి వెళ్ళారు కదా, అక్కడ వారు ఏం చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతున్నాడు. యుద్ధం చేయడానికి వెళ్ళిన వారు ఇంకేం చేస్తారండి, యుద్ధం చేస్తారు కానీ అని అనకండి. అతను అలా ఎందుకు అడుగుతూ ఉన్నాడు అంటే, కౌరవులు పాండవులు యుద్ధం కోసం వెళ్ళిన ప్రదేశం అనేది ధర్మక్షేత్రం. అంటే అది ఆది నుండి కూడా యజ్ఞయాగాదులు చేసినటువంటి ప్రదేశము. అంతేకాకుండా అక్కడ సాక్షాత్తు భగవానుడే ఉన్నాడు. అందువల్ల ఆ ధర్మక్షేత్రం యొక్క ప్రభావంతో ఒకవేళ నా పిల్లలేమైనా యుద్ధం వద్దులే, రాజ్యాన్ని మీరే తీసుకోండి అని పాండవులకి ఏమైనా ఇచ్చేశారేమో, అసలే వీళ్ళు మూర్ఖులు అని భయపడుతున్నాడనమాట. మళ్ళీ అంతేకాకుండా ఇంకేమనుకుంటున్నాడంటే, ఆ ధర్మక్షేత్ర ప్రభావం వల్ల ఒకవేళ పాండవులు మనసు మార్చుకొని యుద్ధం వద్దు, రాజ్యం మొత్తం మీరే ఉంచుకోండి అని నా పుత్రులకే ఇచ్చేశారేమో, అలా ఇస్తే ఎంత బాగుంటుంది అనే భావనతో తెలుసుకోవాలి అనే ఉత్సాహంతో ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతూ ఉన్నాడనమాట. మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించాలండి. మనలో ఎలాంటి లక్షణాలున్నా, మనం ఎలాంటి వారిమైనా సరే, ఎలాంటి అలవాట్లున్నా సరే, మనం ధార్మికమైన వ్యక్తులతో కానీ ఉంటే, ధర్మం గురించి వింటూ ఉంటే మనం మంచిగా మారిపోతామండి. అందుకే ధృతరాష్ట్రుడు మా వాళ్ళు ఎక్కడ మంచిగా మారిపోయి అంతా పాండవులకి ఇచ్చేస్తారేమో అని భయపడుతూ ఉన్నాడు. అందుకే ఈ విధంగా అడుగుతున్నాడనమాట. ఇప్పుడు మరి సంజయుడు ఏం చెప్తున్నాడో చూద్దాం. దృష్ట్వా తు పాండవానీకం వూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
ధృతరాష్ట్రుడు ఉన్న సందిగ్ధతను సంజయుడు గ్రహించాడు. ఆ పవిత్ర స్థల ప్రభావం ఏమీ కూడా వాళ్లపైన పడలేదు, పడబోదు, మీరు ధైర్యంగా ఉండండి అని సంజయుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహంగా ఏర్పాటు చేయబడిన సైన్యాన్ని చూసిన తర్వాత దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుల వారి వద్దకు వెళ్ళాడు అని సంజయుడు చెప్తున్నాడనమాట. ద్రోణాచార్యుల వారే పాండవులకు అలాగే కౌరవులకు కూడా ఆచార్యులు, గురువులు అనమాట. కానీ తప్పని పరిస్థితుల వల్ల ఆ గురువులు ద్రోణాచార్యుల వారు కౌరవుల సేన వైపు ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మూడవ శ్లోకం చూద్దాం. పశ్యతాం పాండు పుత్రణామాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరకు వెళ్ళి, ఓ ఆచార్య, ఆ ద్రుపదుని యొక్క పుత్రుడు, అంతేకాకుండా మీకు ఎంతో ఇష్టమైనటువంటి శిష్యుడు ధృష్టద్యుమ్నుడు, అతను ఎంతో నేర్పుగా చేయబడినటువంటి ఆ గొప్ప పాండవసేనను చూడండి అంటున్నాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు ఆ ధృష్టద్యుమ్నుడు చేసినటువంటి ఆ పాండవసేనను చూడండి అని అనకుండా ద్రుపదుని పుత్రుడు అని ఎందుకు సంబోధిస్తూ ఉన్నాడు అంటే అండి, ద్రోణాచార్యుణ్ణి వాళ్ళ పైకి రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో చెప్తున్నాడు. ఎందుకంటే అండి, ద్రుపదునికి అలాగే ద్రోణాచార్యునికి ముందు ఒక స్టోరీ అనేది ఉంది. మనం ముందు దాన్ని తెలుసుకున్నామంటే మనకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ద్రుపదుడు అలాగే ద్రోణాచార్యుడు ఇద్దరూ కూడా అండి ఒకే గురువు దగ్గర విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. అలాగే వారిద్దరు ఎంతో స్నేహంగా ఉండేవారు. అలాంటి సమయంలో ద్రుపదుడు ద్రోణాచార్యుల వారికి, నీకు ఎప్పుడైనా సరే ఏమైనా సాయం కావాలంటే నన్ను అడుగు అని చెప్పాడనమాట. తర్వాత వారికి వివాహాలు అయిపోయాయి, ఎవరి దారి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఈ విధంగా జరుగుతున్న కొంతకాలానికి ద్రోణుడు చాలా పేదరికంలో ఉన్నాడండి. అయితే ద్రోణుని భార్య అశ్వత్థామకు పాపం పాలు తాగించడానికి కూడా పాలు కూడా లేకపోతే నీళ్లలో కాస్త పిండి వేసి కలిపి వాటినే పట్టించేదట. ద్రోణాచార్యుని భార్య, స్వామి, ద్రుపదుడు మీ స్నేహితుడు కదా, ఆయన చాలా పెద్ద రాజు కూడా, ఒక్కసారి మీరు వెళ్ళి సాయం అడిగితే ఆయన తప్పకుండా సాయం చేస్తారు అని అన్నది. ద్రోణాచార్యుల వారు కూడా ద్రుపదుడు ఇంతకుముందు సాయం చేస్తానన్న మాట ఇచ్చాడు కదా, అందువల్ల ద్రుపదుని దగ్గరికి వెళ్ళి సాయం అడిగాడు. అప్పుడు ద్రుపదుడు, నువ్వెవరు, నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, నేనెందుకు నీకు హెల్ప్ చేయాలి అంటూ నానా రకాలుగా అవమానించాడు. తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. ఆ తర్వాత ద్రుపదుడు నిన్ను సంహరించే పుత్రుని నేను పొందుతాను అని ద్రోణాచార్యుని పైన ప్రతిజ్ఞ చేసి ఒక యాగాన్ని చేసి దుష్టద్యుమ్నుని పుత్రునిగా పొందాడు.
అలాంటి ధృష్టద్యుమ్నుడు తనని సంహరిస్తాడని తెలిసి కూడా అతనికి ద్రోణుడు గురువుగా మారి విద్యను బోధించాడనమాట. అతనికి ద్రోహం చేసిన వారిని కూడా క్షమించి ధర్మంగా నడుచుకునే వ్యక్తి ద్రోణాచార్యుల వారు. అందువల్లే ద్రుపదుని పేరు చెప్తే ద్రోణునికి కోపం వస్తుంది అని గ్రహించాడు దుర్యోధనుడు. వాళ్ళ సేనను చూడండి, మీ శిష్యుడు ద్రుపదపుత్రుడు ఎంత చక్కగా తయారు చేశాడో అంటూ ద్రోణుణ్ణి మరింత రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు దుర్యోధనుడు.
Bagavadgeetha అంటేనే మన జీవితాలను ఎంతో ప్రభావవంతంగా తయారు చేసే భగవంతుని చెప్పినటువంటి గీత. విన్నారు కదా మొదటి అధ్యాయంలోని 3 శ్లోకాల యొక్క వివరణ. మీకు నచ్చితే లైక్ చేయండి.
హరే కృష్ణ.